Hi, welcome to S R Media. ద్రాక్షారామ గ్రామంలో నూతనంగా ఆధునీకరించిన శ్రీ శ్రీనివాస దంత వైద్యశాలను స్టేట్ బ్యాంక్ మేనేజర్ ఎన్ లోవాకుమార్ రాజా మరియు అనుసూరి రమణ ప్రారంభించారు. ద్రాక్షారామ గ్రామంలో గత యాభై సంవత్సరాల నుండి దంత హాస్పిటల్ ద్వారా విశేష సేవలందించిన ఇళ్ల చిన్న వెంకటేశ్వరరావు ఇటీవల మరణించారు. పళ్ళ డాక్టర్ గా వెంకటేశ్వరరావుకు ద్రాక్షారామ పరిసర గ్రామాల ప్రజల్లో సంపాదించిన పేరు ప్రఖ్యాతలను పరిరక్షించుకోవాలని ఆయన మనవరాలు డాక్టర్ హరిప్రియ డెంటల్ సర్జన్ నూతన హాస్పిటల్ను ఏర్పాటు చేశారు. అత్యాధునిక పరికరాలను ఈ ఆసుపత్రిలో ఏర్పాటు చేసి నూతన టెక్నాలజీతో పంటి రోగులకు సేవలు అందించనున్నట్లు డాక్టర్ హరిప్రియ తెలిపారు. మీడియా మిత్రులకు ఉచితంగానే దంత సేవలు అందిస్తామని డాక్టర్ హరిప్రియ వెల్లడించారు. ఈ ఆసుపత్రిలోని సేవలను ప్రజలు వినియోగించుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ద్రాక్షారామ గ్రామ ఉప సర్పంచ్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
చిన్నబాబు రండి రండి, మీరు రండి. క్యాష్ బ్యాగ్లో
నా పేరు హరిప్రియ. ద్రాక్షారామంలో గత యాభై సంవత్సరాల నుంచి పల్ పళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ యొక్క సౌకర్యం అన్నది మా తాతయ్య గారి దగ్గర నుంచి చేస్తున్నాము. స్వర్గస్థులైన మా తాతయ్య గారు చిన్న వెంకటేశ్వరరావు గారు, అదే వాటిలో మా నాన్నగారైన శ్రీనివాసరావు గారి కన్ పంప్ ఇప్పుడు అదే దాంతో ఇంకా అతి ఎక్కువ సౌకర్యంతో మొదలుపెట్టిన ఈ దంత వైద్యశాల అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. తో మీకు అందుబాటులో ఉండేలాగా చేస్తున్నాను. ఇరవై తొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగున కొత్తగా ప్రారంభించిన శ్రీ శ్రీనివాస దంత వైద్యశాల ఎక్కువ సౌకర్యంతో అతి తక్కువ ధరతో మీ ముందుకు తీసుకుని వస్తున్నాము. దీన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ అందు.